కృష్ణ భగవానుడు ఇంద్రప్రస్థంలో ఉన్న పాండవుల వద్దకు వెళ్ళాడు. అక్కడ పాండవుల చేత సేవించబడుతున్నాడు. కుంతీదేవి కృష్ణ పరమాత్మను బంధువుగా భావించలేదు. పరమాత్మ తత్వమును చూస్తూ స్తోత్రం చేస్తూ ఉండేది. కృష్ణ పరమాత్మకు అర్జునుని యందు ప్రీతి ఎక్కువ. అందుకనే ఆయన అర్జునునకు సారథ్యం చేస్తూ ఉంటాడు. ఒకరోజు అర్జునునితో కలిసి వేటకు బయలుదేరి వెళ్ళారు. అనేకమైన మృగాలను వేటాడి డస్సిపోయారు. దాహం వేసింది. కృష్ణుడు అర్జునుడు ఇద్దరు యమునా నదిలోని నీటిని దోసిళ్లతో తీసుకుని తాగారు. నది ఒడ్డున కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా యమునా నదిలో నుంచి ఒక స్త్రీ బయటకు వచ్చింది. ఆమె నిండు యవ్వనంతో మహా సౌందర్యంగా ఉంది. ఆవిడ ఒడ్డున తిరుగుతుంటే అర్జునుడు వెళ్ళి పలకరించాడు. అమ్మా, నీవు చాలా అందగత్తవి, యవ్వనంలో ఉన్నావు, నీవు ఎవరు అని అడిగాడు. దానికి ఆమె ఈ విధంగా చెప్పింది. నేను సూర్యనారాయణమూర్తి కుమార్తెను, నన్ను కాళింది అని పిలుస్తారు. నేను యమునా నదిలో ఉంటాను. నేను జన్మించినప్పుడు నా తండ్రి ఒక మాట చెప్పాడు. యమునా నది ఒడ్డున ఒక రోజున కృష్ణ పరమాత్మ దాహం వేసి దాహార్తి తీర్చుకోవడానికి యమునలోని నీళ్లు తాగుతాడు. ఆనాడు నిన్ను చూస్తాడు, చూసి నిన్ను పరిణయం చేసుకుంటాడు అని మా తండ్రి గారు నాకు చెప్పారు. అందుచేత నేను శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి ఈ ఒడ్డున తిరుగుతున్నాను అని చెప్పింది. అప్పుడు అర్జునుడు కృష్ణ భగవానుణ్ణి చూపించి వారే కృష్ణుడు అని చెప్పి ఆమెను మొదట ఇంద్రప్రస్థానికి పంపిస్తాడు. తరువాత శ్రీకృష్ణుడు ఆమెను ద్వారకకు తీసుకుని వెళ్ళి అక్కడ కాళిందిని వివాహం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు రుక్మిణి, సత్యభామ, జాంబావతిలను అంతకు ముందే వివాహం చేసుకున్నాడు. కాళింది శ్రీకృష్ణుడి నాలుగవ భార్య. తరువాత శ్రీకృష్ణ పరమాత్మ ఖాండవ వనాన్ని దహించడం కోసం అర్జునుణ్ణి తీసుకుని వెళ్ళాడు. ఖాండవ వన దహనం అయిన తరువాత అగ్నిహోత్రుడు సంతోషించి గాండీవమును, అక్షయ బాణ తూణీరములను అర్జునునకు బహూకరించాడు. మయుడు అనే రాక్షసుడు ఖాండవ వనం దహించబడుతుంటే కృష్ణార్జునుల చేత రక్షించబడ్డాడు. ఆయనే మయసభను నిర్మించి పాండవులకు కానుకగా ఇచ్చాడు. అవంతి రాజ్యాన్ని విందాను విందులు అనబడేవారు పరిపాలిస్తూ ఉండేవారు. వీరి తల్లిగారి పేరు రాజాదిదేవి. ఆవిడ శ్రీకృష్ణుని మేనత్త. ఆవిడకి ఒక కుమార్తె ఉంది.
కుమార్తె పేరు మిత్రవింద. మిత్రవిందను ఆమె సోదరులైన విందానువిందులు దుర్యోధనునికి ఇచ్చి వివాహం చేయాలని సంకల్పించారు. వాళ్ళకి కౌరవులంటే ప్రీతి. కానీ కృష్ణ పరమాత్మ తన మేనత్త కూతురైన మిత్రవిందను వివాహం చేసుకోవాలి అనే సంకల్పంతో ఆ స్వయంవర మంటపాన్ని చేరుకున్నాడు. రాజులందరినీ పరిమార్చి స్వయంవర మంటపంలో మిత్రవిందను భార్యగా స్వీకరించాడు. కోసల రాజ్యమును నగ్నజిత్తు అనబడే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు నాగ్నజితి. ఆయన ఒక విచిత్రమైన షరతును పెట్టాడు. నా కుమార్తెను ఎవరు వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారు నా దగ్గర ఉన్న 7 పొగరుబోతు ఎద్దుల పొగరు అణిచి గెలుస్తారో వారికి మాత్రమే నా కుమార్తె అయిన నాగ్నజితిని ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు. కృష్ణ పరమాత్మ కోసల రాజ్యాన్ని చేరుకొని ఆ 7 ఎద్దుల పొగరు అణిచాడు. వాటిని ఓడించి వీర్య శుల్కంగా ప్రకటించబడిన నాగ్నజితిని తన భార్యగా స్వీకరించాడు. శ్రీకృష్ణునికి మరొక మేనత్త ఉంది. ఆవిడ పేరు శృతకీర్తి. శృతకీర్తికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు భద్ర. ఆమెకు చిన్నతనం నుంచి శ్రీకృష్ణుని వివాహం చేసుకోవాలి అనే కోరిక ఉంది. శ్రీకృష్ణుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. తదనంతరం మద్రరాజు కుమార్తె అయిన లక్షణ అనబడే కన్యను కూడా వివాహం చేసుకున్నాడు. అలా శ్రీకృష్ణుడికి 8 మంది భార్యలు అయ్యారు.